మా తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఈ అమ్మాయిని చేసుకున్నాడు ప్రేమించి మీరు చేసుకున్న నుంచి మమ్మల్ని అయితే మనశ్శాంతిగా లేదు సార్ ఇండ్ల కాడికి వచ్చి వాళ్ళే కొట్టేది దావుంట పోతే వాళ్ళే కొట్టేది మేముపై కేసు పెడితే మమ్మల్ని అయితే మమ్మల్ని లోపల పెడతారు కానీ వాళ్ళని అయితే ఏం చేయరు మేము కేసు పేపర్లు ఇస్తే పక్కకు పడేస్తారు మమ్మల్ని అయితే ఏం న్యాయం చేయరు మూడు రోజులు అయితే అన్న మా అమ్మని కొట్టినారు వారం తర్వాత కొట్టిన తర్వాత మేమేమని అడిగినాము ఇంటికాడవి అడిగితే మళ్ళీ జరవర్ కొట్టినారు వాళ్ళు వాళ్ళు హాస్పిటల్ పోయినాం మేము హాస్పిటల్ పోయినాము ఇంకేమో లేని ఇంత ఊరిని ఉన్నాము మా బా ఏ హాస్పిటల్ తోలుకోమైంటే మా తమ్ముని రేషన్ కార్డుకి తెల్లరడానికి తోలుకోమంటే కట్టుకట్టి ఏం కట్టిలేదు రక్తం కారిపోతుంది స్టేషన్ లో వచ్చి వెళ్తే నేను అటు నుంచి తోలుకొని వచ్చిన వద్దాం రండి సార్ అని తోలుకోతే మనం దూర్జనంగా తోలుకొని పోతున్నావు నువ్వు స్టేషన్ లో ఉండే వాళ్ళని తోలుకోబోతున్నావు ఏమి తోలు పోతావని వచ్చి ఆడవాళ్ళని కూడా లేకుండా బూట్ కల్తో ఇటు తనుకుంటూ తీసుకోపోతాం అంటారు సార్ కానిస్టేబుల్ మాకైతే మర్యాద లేదని చెప్పి ఈ పొద్దు కాడ వచ్చినారు ఎన్ని గంటల కాడ రెండు గంటల కాడ వచ్చినారు రెండు గంటల కాడ వచ్చి ఆడవాళ్ళని అందరినీ తలుపులు కట్టి మీరు స్టేషన్ల కాడికి రావాలని చెప్పి మా వాళ్ళ అందరూ తోలుకొని పోయినారు మా కాడ న్యాయం జరిగేది లేదని చెప్పి మేము ఇటుకి వచ్చినాం సార్ ఇటుకి వచ్చినా కానీ ఈడ కూడా ఉన్నికోకుండా మమ్మల్ని మళ్ళీ తోలుకోని పోతున్నారు ఎవరు చిక్తే వాళ్ళని జైల్లోకి తీసుకొని పోయి జీ జీప్లోకి వేసుకొని పోయి తోలుకొని పోతున్నారు మేము తప్పించుకొని వీటికి కూర్చోవలసి వచ్చింది సార్ మాది న్యాయము మాకు ఏం న్యాయం చేస్తారో చేయండి ఆడికి అందరినీ అడిగినాం సార్ రాత్రడిపోయి అక్కడ అడిగినాము మాకు న్యాయం జరగలే ఇక్కడికి వచ్చినాం సిఐ గారు ఈ సార్ ఏం ఫోన్ చేసిన చెప్పినాడు మీకు వాళ్ళకి ఏం న్యాయం జరిగిందో సీసీ కెమెరాలు ఉన్నాయంటే తీయండి అని చెప్పినాడు సార్ చెప్పినా కానీ వీళ్ళు ఏం పట్టించుకోలేదు సార్ కర్ణాక్ సార్ ఫోన్ చేసి చెప్పినారు సార్ ఇట్లా వాళ్ళకి ఏదో వచ్చినారు ఇక న్యాయం చేసి కూడా ఏం చేయలేదు సార్ మమ్మల్ని అయితే ఎక్కడ బతకనీ ఎక్కువకున్నారు మమ్మల్ని నానాకు మాటలు మాట్లాడుతున్నారు సార్ మాకు ఏదన్నా కానీ న్యాయం చేయమని మేము ఇది కోరుకుంటున్నాం దాస పెట్టుకొని ఇప్పుడు మేము చెప్పాల్సి వస్తాం సార్ ఇది ప్రేమించి పెళ్లి చేసుకోండి దానికే సార్ ఇంకేం లేదు సరే ఇప్పుడు చేసుకొని కూడా ఈ మూడేళ్ళ పిల్లోడైనాడు సార్ మూడేళ్ళ పిల్లోడైనా కానీ వాళ్ళు ఏది మమ్మల్ని ఆడే గానీ ఉన్ని ఉంటున్నారు సార్ మా కుటుంబానికి మాకి రక్షణ కావాలని కోరుకుంటున్నాం సార్ అంతే ఇంకా భాగ్యలక్ష్మి ప్రదీపు దిలీప్ హరిని బాలరాజు వాళ్ళ బంధువులు అంతా వాళ్ళు బుకరాయ సముద్రమే ఉండేది బుకరాయ సముద్రంలోనే ఉన్నారు మాది సార్ ఇప్పుడు సార్ దగ్గర కలసాలన్నా కూడా మమ్మల్ని ఉన్నారు మాది బుకరాయ సముద్రం గౌరాయి కాలనీ మేము లవ్ మ్యారేజ్ చేసుకుని రెండు వేల ఇరవైలో లో లవ్ పెళ్లి చేసుకున్నాము మ్యారేజ్ చేసుకున్నాము మేము దావుంటి వేయినప్పుడల్లా రాళ్లతో కొట్టేది కట్లతో కొట్టేది నేను తాటరకు పోయింటే మా అమ్మ నాడు వాడు కొడతా అంటే ఏమక్క అంటే తలకి పారు విక్కుని వేసినారు సార్ ఇక్కడ ఇక్కడ వేసినారు అట్లా కొడుతున్నారంటే మేము కొట్టేదేవోయ్ ఇట్లా చేస్తాం పోయి లేదంటే మీరు ఊరు రిస్పెట్టి వాళ్ళు పోయి మా బాబుని ఏంటి తోలుకోమైనా మా బాబని మాకు పంపి అంటే మేము మీ బిడ్డ వస్తే లచ్చినంగా తోలుకోమోరే లేదనిలే మా జోలికి ఏం పని మేము అడిగినాం సార్ ఆ అడిగినంత కూడా స్టేషన్లో కేసు పెడతా అంటే కేసు పెట్టినా కూడా మా పేపర్లో ఎన్నిక ఇసిరేస్తున్నారు ఇసిరేత్తా అంటే రాత్రి రెండున్నర కాడ కానిస్టేబుల్ శ్రీనివాసులు సార్ వచ్చి తలుపులు నాలుగు నాలుగు ఇండ్లు ఉంటే నాలుగు ఇండ్లు దెబ్బ దబ్బ తట్టి లేడీస్ పెట్టే పనుకున్నారు సార్ లేడీస్ పనుకోండే వాళ్ళని లేపే ఓ ఫస్ట్ స్టేషన్లోకి వస్తారా బుట్టు కాలుతుందన్న అని అంటున్నారు సార్ ఇది జరిగినాక మళ్ళీ రెండో తూరి మేము ఏం చేసినామంటే పెద్ద ఆసుపత్రి కాటుకుంటే పెద్ద ఆసుపత్రిలో కొట్టేకొచ్చినారమ్మ ఆడ సీసీ కెమెరాలు దిమ్మన్నాం ఆడ సీసీ కెమెరాలు దినిలా మళ్ళా రెండో తూరి ఇంటికాడికి వచ్చి చేయిరికి దింగిండ్రీ చేయి దింగింటే మళ్ళీ కేసు పెట్టినాము కేసు పేపర్లు కూడా వెనక్కిచ్చేసారు మళ్ళీ ఇంకోతూరు జడ్జి సార్ జడ్జి సార్ దగ్గరికి పోతే గారి అని అన్నారు రాజిన లేదు వాళ్ళ జోలికి పోతున్నాక మిమ్మల్ని ముగ్గురిని ఎత్తుతామని అన్నింటి ప్రదీపు దిలీప్ బాలరాజు హరిణి భాగ్యలక్ష్మి వాళ్ళ కు వాళ్ళ కుటుంబ సభ్యులు మంజులాను ప్రసాద్ వాళ్ళు వాళ్ళ ఏడు మందికి కలిసి మమ్మల్ని కొడతాన్నారు ఏడా ఉన్నీ లే మమ్మల్ని ఇప్పుడు అయినది పెండ్లైనా ఏడో తేదీ జరిగింది సార్ ఇది ఇది ఏడో తేదీ రెండో నెల ఏడో తేదీ జరిగింది అబ్బుట్ నుండి కేసు వెజ్నాల నుండి మమ్మల్ని ఏందే కానీ పట్టించుకోలే వాళ్ళనే పట్టించుకుంటున్నారు కానీ మమ్మల్ని దిన్నం టేషన్కి పిలుచుకొని వస్తారు ఏ మీతో మీరు పోయి మధ్యాహ్నం వరకు కూర్చోవాలి మీరు మధ్యాహ్నం వరకు కూర్చొని ఉన్నారీ అవిదారీ విదారీ అని అంటారు మళ్ళీ మధ్యాహ్నం వస్తే సాయంత్రం వరకు కూర్చోండి పోయి ఈ మీరు అంటారు మళ్ళీ రెండు రోజులు మేము పనికి పోతే తెచ్చుకొని తినాలి సార్ మేమే తెచ్చుకొని తినే వాళ్ళని ఇట్లా ఇట్లా దిన్నం ఇట్లా టార్చర్ పెడితే మేము ఎక్కడ వాళ్ళ నా పేరు రేఖా సార్ బుక్రా మాది నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను మా అమ్మని లవ్ మ్యారేజ్ చేసుకున్న వారంకే నన్ను నా మా ఆయన మా ఆయనలో నుంచి నన్ను విడగొట్టి ఎత్తుకొని పోయినారు అప్పుడు కేసు పెట్టినాము ఆ కేసు సార్ డిఎస్పి సార్ రాజీగమ్మంటే రాజీ అయినాం రెండేళ్ళకి సార్ రెండేళ్ళకి రాజీ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజీ అయిన చెయ్యి ఇరగొట్టినారు మా ఆయనకి ఇంటికాడ్కి వచ్చి చెయ్యి రగ తర్వాత రాజీ అయ్యకమ్మన్నారు రాజీ రాజీ అయినాము మళ్ళీ ఇప్పుడు రగలు పెట్టుకుంటున్నారు రా మీరు రాము మీ జోళ్ళకి రాము అని ఆ రోజు సంతకం పెట్టి చెప్తున్నారు ఇప్పుడు డిఎస్పి డిఎస్ ఎస్పీ సార్ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినాం మేము కంప్లైంట్ ఇచ్చింటే సార్ కరుణాకర్ సారు ఫోన్ చేసి చెప్పినారు సార్కి అస్సలు మా కేసు గురించే పట్టించుకోలేదు పోయి మేము మా కేసు ఏమైందని అడిగితే మీ వాళ్ళని తోలుకొని రాపో పేర్లు తోలుకొని రాపో సాక్షులు తోలుకొని రా అది ఇది అని ఏందో ఒకటి చెప్తారు సార్ కేసు కట్టినామనేది అయితే చెప్పలేదు మాకు వాళ్ళ కేసు గురించే మమ్మల్ని నడిపిస్తున్నారు మాకు న్యాయం చేయండి మా కొడుకున్నాడు వాడిని విడిచిపెట్టయినా నేను నేను చావుకైనా సిద్ధంగా ఉన్నా నేను